నా తర్వాత నువ్వేరా ఈ గుడికి పూజారివి, నువ్వు కూడా ఇక్కడికేరా, ఆ దేవుని నమ్మద్దురా అన్నాడట. వీడు చెప్పాడట, నాకు భలే ఇదనిపించి, యవ్వనస్తుడండి, ఎంత చక్కగా ఉన్నాడు తెలుసా అబ్బాయి, అంత చక్కగా ఉన్నాడు, వైట్ చాప్, చాలా చక్కగా ఉన్నాడు. ఆ అబ్బాయి అంటాడు, నాన్న నువ్వు చెప్పినట్లే వింటా, నేను మన ఊర్లో ఉన్నారు కదా ఇంకా ఆ బోర్డు మెంబర్స్, ఆ దేవాలయ ట్రస్ట్ మెంబర్లు, ఆ పిల్లలతో పట్టి తిరిగి సినిమాలకు వెళ్తాను, తాగనీకి వెళ్తాను, అన్ని చేస్తాను, పూజ టైంలో పూజకు కూడా వస్తాను. అట్లుండడం నీకు ఇష్టమా? అంటే నేను ఎక్కడెక్కడో తిరిగి పూర్తిగా చెడిపోతూ అప్పుడప్పుడు వచ్చి పూజ చేయడం నీకు ఇష్టమా? నా బ్రతుకు బాగా పెట్టుకొని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా 10 మంది కూడా ఇదిరా బ్రతుకంటే అని చెప్పే రీతిగా నేను బ్రతికి ఆ యేసు ప్రభుకు సాక్షిగా బ్రతకడం నీకు ఇష్టమా నువ్వు చెప్పు నాన్న అన్నాడట. అవన్నీ కాదురా, మనకున్న ఆధిక్యం పోతుందంటే నాన్న ఏదైనా పనైనా చేసుకోవచ్చు కానీ ఆ విగ్రహాలు వద్దు నాన్న మనకంటే. ఈరోజు అబ్బాయి అంటాడండి, నా కోసమయ్యా నేను యేసు ప్రభుని విడిచిపెట్టలేనని తెలిసి మా అమ్మ మా నాన్న పూజారి వృత్తిని వదిలేస్తే మా చిన్నాన్నకి ఇచ్చారు. మా అమ్మ మా నాన్న బెంగళూరుకి వెళ్ళిపోయి బెంగళూరులో మున్సిపాలిటీలో కాంట్రాక్టర్ లేబర్ కింద చెట్లకు నీళ్లు పోసే ఉద్యోగం చేసుకుంటున్నారయ్యా. నేను నమ్మిన దేవుడు యేసు ప్రభుల వారు ప్రవర్తన మార్చే దేవుడని నా తల్లిదండ్రులకు చెప్తే విన్నారయ్యా. నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ ప్రవర్తన దేన్ని చూసి తెగ పొంగిపోతున్నావు? ఏం మారింది నీ ప్రవర్తనలో? ప్రవర్తన అంటే ఏంటి? చేసే చేష్టల వలన, మాట్లాడే మాటల వలన, చూసే చూపుల వలన. అవును ప్రియులారా, ఈరోజు ఎలాగున్నారు? మనిషి మనిషిని గౌరవించలేని స్థితి ప్రియులారా. అది అందం కాదు, నీకు పట్టిన మందం అంతే. ఏంటి, మేము హాస్టల్లో చదువుకునేటప్పుడు ఒకడుండే మా ఫ్రెండు, ప్రొద్దుటూరు జిల్లా ప్రొద్దుటూరు పట్టణం దగ్గర వెలవెలని ఒక ఊర్లో. వాడు కొంచెం బాగా వైట్గా గ్లామర్గా ఉండి నేను అందం అంటే మా సార్ అంటుండే, అవురబ్బా వీనందం అరసే మందం రబ్బా, ఇంతకు మించినోడు లేడు మన హాస్టల్లో అంటా ఉండే. అంటే మనం ఎగతాళి చేస్తా ఉండే, అందం ఎంతలా ఉంట అరిసే మందం అంట. అంటే మందం ఎక్కినటువంటిది పని చేయదని అర్థం.
జ్ఞాపకం చేస్తున్నాను, అందం అంటే నడవడి బాగుండాలి, చేష్టలు బాగుండాలి. అది లేని నీకున్న అందం. మనం చదివిన 3వ అధ్యాయం మళ్ళా చదువుకోనండి. యెషయా గ్రంథం 3వ అధ్యాయం 24వ వచనం. ఆ ప్రవర్తన సరిగా లేకపోతే నీ అందం పరిమళ ద్రవ్యానికి విరోధమైనటువంటి మురుగుడు కంపు అన్నాడు. మురుగుడు కంపు. మొదటిది అందం అంటే ప్రవర్తన బాగుండాలి, అది అందం. అందమే నేను చెప్తున్నది. రెండవ అందం ఏంటో చెప్తాను, చూద్దాం. నిర్గమకాండం 39వ అధ్యాయం 27వ వచనం. మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు అహరోనుకును అతని కుమారులకును నేత పని అయిన సన్ననార చొక్కాయులను, ఆ మాట సన్న నార పాగాను, అందమైన సన్న నార కుళాయిలను.
నేత పని అయిన సన్ననార చొక్కాయిలను, సన్ననార పాగాను, అందమైన సన్ననార కుళాయిలను
అందమైన కాడ మీరు టిక్కు కొట్టుకోండి, మీకు అర్థం అవడానికి చెప్తాను. 30 వచనానికి వెళ్దాం ఇప్పుడు మళ్ళీ. మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు మేలిమి బంగారముతో పరిశుద్ధ కిరీట భూషణము చేసి చెక్కిన ముద్రవలే దాని మీద యెహోవా పరిశుద్ధుడు రాసిరి.
మోషేకు ఆజ్ఞాపించినట్టు వారు మేలిమి బంగారుతో పరిశుద్ధ కిరీట భూషణము చేసి చెక్కిన దాని మీద యెహోవా పరిశుద్ధుడు అను వ్రాత వ్రాసిరి.
చాలు. 29లో అన్నాడు సన్న నార పాగాకు అందమైన. కిందన 30 వచనములో అన్నాడు పరిశుద్ధ కిరీటము అన్నాడు. ఓకే, కిరీటమైన పాగా అయినా ఎక్కడ పెట్టుకుంటారు చెప్పండి? ఎక్కడ పెట్టుకుంటారు? తల మీద పెట్టుకుంటారు. పాగా అంటే రుమాలు కట్టడం, తలకు కట్టడం. కిరీటం అంటే తలకు పెట్టడం. ఇప్పుడు అన్నాడు 27 వచనం 29 కలిసి ఉన్నప్పుడు సన్న నారా పాగాకు అందమైన, అందమైన అనేది మర్చిపోమాకండి. అంటే తల అందంగా ఉండాలి అని అర్థం. అప్పుడు మీరు అనొచ్చు, అన్నా మేము డాండ్రఫ్ లేనటువంటి షాంపుతో పోసుకొని వచ్చామన్న తల, మేము అందంగా లేకపోవడం ఏంటి అంటారు కదా మీరంతా. అందము తల అంటే తలంపులు బాగుండాలి, ఆలోచనలు బాగుండాలి, ఊహలు బాగుండాలి. రాకడ కన్నా ముందుగా భూమి మీదకి జల ప్రళయము రావడానికి కారణమేంటి? ఆదికాండం 6వ అధ్యాయము 5వ వచనాన్ని చూద్దాం. ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనాన్ని చదవండి ప్రియులారా.
నరులు చెడుతనము
తాను భూమి మీద
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు,
భూమి మీద గొప్పదనియు, వారి హృదయము యొక్క తలంపులలోని
వారి హృదయము యొక్క తలంపులు ఆ ఊహ అంతయు ఎల్లప్పుడూ చెడ్డది.
ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడినదనియు.
చాలు ప్రియులారా, జలప్రలయానికి కారణం ఏంటి అని అంటే తలంపులు బాగలేవు. అందుకే నేను ఎప్పుడు ఒక మాట చెప్తుంటాను, తలంపులు తల వంపులు తెస్తుంది.
ఊహలు చెడగొడతాయి. ఆ రోజు జల ప్రళయానికి కారణం సరైన ఆలోచన విధానం లేదు. ఈరోజు కుటుంబాల పతనానికి కారణం సరైన ఆలోచన లేదు. బైబిల్ చెప్తుంది, యెహోవా ఆలోచన సదాకాలము నిలిచేది. మీ సొంత ఆలోచనలు, సొంత తలంపులు, సొంత ఊహలు చెడ్డవి ప్రియులారా, చెడ్డవి. మరి ఎట్లా అందవు నువ్వు? ఎట్లా సొగసు? అందానికి ఇంకో నిర్వచనం కూడా చెప్పాడు బైబిల్ గ్రంథంలో, నేను చూశాను. అందానికి పర్యాయ పదం ఏంటంటే చక్కనిది. ఎవరు చక్కనోళ్ళు? ఎవరు అందమైన వాళ్ళు? మంచి ప్రవర్తన కలిగిన వారు. అందుకే మొట్టమొదటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేశాను. అందము అనంటే ఏ ప్రవర్తన ఉండాలి? పవిత్ర ప్రవర్తన, మంచి ప్రవర్తన. నా నడవడి మీకు తెలుసు అన్నాడు పౌలు. చదివాం కదండి మనం, ఎంత చక్కగా మాట్లాడు. గలతీ 1:14లో మా జాతి వాళ్ళల్లో కానీ మా కులం వాళ్ళల్లో కానీ అన్నాడు పౌలు. ఎక్కడ వెతికినా నా అంత మంచి ప్రవర్తన ఎవరికి లేదు అన్నాడు. మరి మనం ఎలాగున్నాం? మనం ఎలాగున్నాం? రెండవది, అదే పౌలు పేతురు ద్వారా మాట్లాడుతూ అంటున్నాడు, మీ భర్తలకు మీ కుటుంబాలకు వాక్యం చెప్పాల్సిన అవసరంలే, మీరు యేసు ప్రభుని గురించి చెప్పాల్సిన అవసరం లే, మీ పవిత్ర ప్రవర్తనే వాళ్ళని దేవుని దగ్గరికి నడిపిస్తుంది అని అన్నాడు. రెండవది అంటున్నాడు, తల, ఆలోచనలు, తలంపులు, ఊహలు మంచిగా ఉంటే నీ రూపం ఏదైనా కానివ్వండి, దేవుడు నిన్నేమంటాడు? మంచి వ్యక్తివి అని. మన తలంపులు ఎలాగున్నాయి? మన ఆలోచనలు ఎలాగున్నాయి? ఎందుకు పొంగుతామండి మనం? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పొంగిన పాలన్నీ కూడా ఎప్పుడు ఎత్తుకోవచ్చా? మళ్ళీ ఎత్తుకోవచ్చులేండి. ఒక కాలు లీటర్ పొంగిపోయి అనుకోండి, మళ్ళీ ఎత్తి కాలు లీటర్ మీరు గిన్నెలో పోసుకోవచ్చు. పోసుకోవచ్చా? పొంగిన పాలు పొయ్యి పాలే కాదు, పొయ్యిని కూడా ఆర్పుతాయి, గుర్తుపెట్టుకోండి. దేన్ని ఆర్పుతాయి? పొయ్యిని కూడా ఆర్పుతాయి పొంగిన పాలు. ఆర్పుకోమాకండి సంసారాలు, కుటుంబాలు. మూడవ అందం ఏంటో చెప్తాను రండి ప్రియులారా. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయము రండి, ఈ మాటను చూద్దాం. నా బిడ్డలైన మీరందరూ ఈ వాక్యాన్ని విని ఈ లక్షణాలు అలవర్చుకొని అందమైన కుమారులుగా, అందమైన కుమార్తెలుగా ఉండాలని నా ఆశ. 7వ వచనం, ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయము 7వ వచనం.
తన పినతండ్రి కుమార్తె అయిన
తన పిన తండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను.
హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును
ఏం రూపమంట చెప్పండి? ముందు 3 లైన్లు చెప్పండి, మీ 4 లైన్లు చెప్పండి. మీరే ఇప్పుడు ప్రజెంట్ అందగత్తెలు.
మా సంఘంలోని దేవుని బిడ్డలైన మీరే. ఇంకా ఆయనకున్న వాళ్ళ అందమంతా అయిపోయింది పెళ్ళిళ్ళకు ముందే. పెళ్ళిళ్ళు అయిపోగానే ఎప్పుడు కూడా నేను ఒక మాట చెప్తుంటాను, ప్రతి ఆడబిడ్డ యవ్వనంలో తన అందాన్ని అద్దంలో చూసుకుంటుంది, పెళ్ళైన తర్వాత తన అందాన్ని తన బిడ్డలో చూసుకుంటుంది. ఇప్పుడు నువ్వు అద్దంలోనే చూసుకొని మురిచిపోతున్నావు, ఇంకా బిడ్డలు కాకోకుండా అనుకో, ఒక్కటి నువ్వు షాడిస్ట్ అయి ఉండాలి, రెండు గర్విష్టన్న అయి ఉండాలి. ఏం కట్ట చూస్తున్నా వారగా వారగా చూస్తున్నారు చాలా మంది. ఒకటేమై ఉండాలి చెప్పండి? అంటే షాడిస్ట్ అంటే ఎట్టుంటారు వీళ్ళు? షాడిస్ట్ ఎట్టుంటారంటే నేను చచ్చా నేను చచ్చా సావరు ఈ షాడిస్టులు. చచ్చి ఒక పీడ పోతుంది వాటికి. ఏ రాజశేఖర రెడ్డి చచ్చిపోయినాడు, 3 రోజులకు మర్చిపోలే. వీళ్ళు సావరు, చంపుతా అంటారు సమాజాన్ని. షాడిస్టులంతా అంతే. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, చస్తా అన్నాడు లోకంలో ఎప్పుడు కూడా అబ్బా మీకేమో అనుభవంతో తెలిసినట్టుంది, అస్సలు చావరు. 10 మందిని చంపుతారు, ముంచుతారు, పొరపాటు కూడా చావరు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది అక్షర సత్యం. ఇప్పుడు హదస్సా దగ్గరికి వద్దాం రండి. 2వ అధ్యాయం 7వ వచనం. ఆమె ఎలాంటి ముఖము కలిగినదట?
అందమైన రూపమును,
అందమైన రూపమును.
సుందర ముఖమును గలదై.
ఏ ముఖమండి ముఖం, ఏ ముఖమండి ముఖం. మీ ముఖాలున్నాయి ఇంకా చక్కగా అంటా నేను, సరేనా? ముఖము దేన్ని సూచిస్తుంది? అందమైన రూపము, సుందరమైన ముఖము. మీకు అర్థం కావడానికి ఈ ముఖం అంటే ఏంటో పర్యాయపదం చెప్పడానికి ఒక 4 పేపర్లు వెనక్కి వెళ్ళండి. అంటే నెహెమ్యా దగ్గరికి రండి అని. 1వ అధ్యాయానికి 2వ అధ్యాయానికి వద్దాం. ముఖము ఏం చూపిస్తుందో, ఏ ఆత్మీయ అర్థం మనం నేర్చుకోవాలి. 2వ అధ్యాయం, 2వ అధ్యాయం 2వ వచనం, 2వ వచనం, 2వ వచనం, 2వ వచనం.
అటు తర్వాత కాగా రాజు,
కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి?
నీకు వ్యాధి లేదు గదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి? నీ హృదయ దుఃఖము చేతనే
నీ హృదయ దుఃఖము చేతనే అది.
అది కలిగినదని నాతో అనగా.
చాలు ప్రియులారా, ముఖము హృదయాన్ని చూపిస్తుంది, లేదా హృదయములో ఉన్న బాధను సంతోషాన్ని చూపిస్తుంది. నెహెమ్యా ఏ లోపము లేనివాడు. రాజు దగ్గర సింగరించుకునే ముఖం వాళ్ళని పెట్టుకోరు ఎప్పుడు. రాజుకు గిన్నె అందించాలి అని అంటే అతని ముఖంలో ఒక వెలుగు వెలుగుతూ ఉండాలి. ముఖం చూస్తే బాధలన్నీ మర్చిపోయినట్టు ఉండాలి, మర్చిపోవాలంతే, బాధలన్నీ రాకూడదు. ఇప్పుడు నెహెమ్యా బాధలో ఉన్నాడు, యెరూషలేము యొక్క దేవాలయ ప్రాకారాలన్నీ పడిపోయాయని, అందుకే గిన్నె అందిస్తున్నాడు, చాలా డీలాగా ఉన్నాడు. రాజు అంటున్నాడు, నెహెమ్యా నీకు వ్యాధి ఏం లేదు కదా, నీ హృదయములో విచారం ఉందని ఎక్కడ కనపడుతుంది? ముఖంలో కనపడుతుంది. ప్రభునందు ప్రియులారా, ఎస్తేరమ్మ హృదయము శుద్ధి గలది.
ఎస్తేరమ్మ ఎలాంటిది? హృదయ శుద్ధి గలది. వస్తి ఎలాంటిది? హృదయ గర్వం కలగది. హృదయ గర్వం కలిగింది, బయటికి పోయింది. హృదయ శుద్ధి గలది లోపలికి వచ్చింది. సో మొదటిది ప్రవర్తన బాగుండాలి, రెండవది ఆలోచనలు బాగుండాలి, మూడవది హృదయము బాగుండాలి. అది అందమంటే. ఈ హృదయము శుద్ధంగా ఉండాలి. ఇంగ్లీష్లో అన్నారు ఏ క్లీన్ హార్ట్ అన్నారు. శుభ్రంగా, శుద్ధంగా. అందుకే ప్రభు చెప్పాడు మత్తయి రాసిన మొట్టమొదటి ప్రసంగములో, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు పొద్దున లేచినప్పటి నుంచి ఫోన్ చూసెదరు అన్నాడు కదా. ఏ నవ్వుతిరి? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, తెల్లవారి నేల నుంచి వాళ్ళు ఫోన్ చూసేదరు, లేదా రాత్రి అయినాల నుంచి సీరియల్ చూసేదరు, మళ్ళా పాట కూడా పాడెదరు, ప్రసంగం కూడా చేసేదరు, వాక్యము చెప్పేదరు అన్నాడా? హృదయం శుద్ధిగా ఉంటే ఎవరిని చూస్తారు? దేవుణ్ణి చూస్తారు. దేవుని చూడడం అంటే వాక్యాన్ని చూడడం, వాక్యానుసారముగా దినదినము సరి చేసుకోవడం. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని ప్రియబిడ్డలారా, మన హృదయాలు ఎలాగున్నాయి? హృదయాలు ఎలాగున్నాయి ఆలోచన చేయండి. బైబిల్ గ్రంథంలో గర్వించిన ఏ ఒక్కరు రాజ్యపు పుటల్లో నిలబడిన దాఖలాలు లేవు. ఎస్తేరు ఎంత తగ్గింపు కలిగిందో తెలుసా అండి? ఎంత తగ్గింపు కలిగింది అనంటే, ఆ గ్రంథాన్ని అంతటి మనం చదువుతున్నప్పుడు తెలిసే మాట, ఆమెను 6 నెలలు గోపరస తైలముతోనూ 6 నెలలు సుగంధ తైలములతోనూ పెంచమని ఒక హేగే అనేటటువంటి నపుంసకుడైన షండుడికి అప్పగించారు. వాస్తవానికి బైబిల్ చెప్తుంది, రాజు ఎదుటికి వెళ్ళేటప్పుడు వారు కోరిన నగలియాల్సిందే ఆమెకు. నాకు వజ్ర వైడూర్యాలు నడుంకు పెట్టుకోవాలంటే పెట్టుకోనాలా, నాకు తల మీద కిరీటం ఉండాలి రాజుకి ఎదురు కనపడేటప్పుడంటే తీసుకోనాలా, ఇవ్వను అనకూడదు. కోరిన నగనట్ర పెట్టుకోవచ్చు. కానీ ఎస్తేరు దగ్గరకు వస్తే హేగేని అడుగుతుంది. హేగే దేవుని సేవకునికి సాదృశ్యంగా ఉన్నాడు ప్రియులారా. అయ్యా, నేను రాజు దగ్గరికి ఎలాగ వెళ్ళాలి? రాజు అంటాడు, తగ్గింపు అమ్మ నీకు ఆభరణం, దీనత్వం అమ్మ నీ సొగసు, ఇలాంటి ఇలాంటి అలంకరణ చాలు అనంటే ఆమె వచ్చి నిలబడగానే రాజుకేం కలిగింది? దయ కలిగింది.
హృదయములో తగ్గింపు విని దేవుని సేవకులు చెప్పే మాట వినని వారి మీద ఎవరి దయ కలుగుతుంది? గుర్తుపెట్టుకోండి. అందము అనంటే పై రూపం కాదు ప్రియులారా. చివరికి వస్తాను మళ్ళీ, అది కూడా ఉంది, ఆ సబ్జెక్ట్ కూడా ఉంది, ఇంకా అయిపోలా. ఆయన అంటున్నాడు, అందము అంటే మంచి ప్రవర్తన ఉండడం, మంచి ఆలోచన విధానం ఉండడం, మూడవది హృదయము శుద్ధిగా ఉండడం. నాలుగవది కూడా చెప్తాను, రండి వద్దాం, సామెతల గ్రంథానికి వద్దాం. నాలుగో విషయం చూడాలంటే సామెతల గ్రంథం 4వ అధ్యాయము, ఇక్కడ ఒక అందం ఉంది. 8, 9 వచనాలు, 8, 9 వచనాలు.
దాన్ని గొప్ప చేసిన ఎడల
సామెతల గ్రంథం 4వ అధ్యాయం 8, 9 వచనం. దాని గొప్ప చేసిన ఎడల
అది నిన్ను హెచ్చించును, దాన్ని కౌగులించిన ఎడల
అది నిన్ను హెచ్చించును, దాని కౌగిలించిన ఎడల అది నీకు ఘనత తెచ్చును, అది నీ తలకు అందమైన మాలిక కట్టును, ప్రకాశమానమైన కిరీటమును నీకు.
అది నీకు ఘనత తెచ్చును. అది నీ తలకు అందమైన మాలిక కట్టును, అందమైన మాలిక కట్టును, ప్రకాశమానమైన కిరీటమును నీకు దయచేయును.
దేన్ని కౌగిలించుకోవాలి, దేన్ని హత్తుకోవాలి, దేన్ని స్వీకరించాలి అని మీరు 4వ అధ్యాయం అంత తర్వాత చదువుకున్నా పర్లేదు, 6వ వచనం ఒక్కటి, 5వ వచనం ఒక్కటి చదివినా పర్లేదు. జ్ఞానము, అందము అనంటే జ్ఞానానికి పర్యాయపదం చెప్తాను, మంచి బుద్ధి కలిగి ఉండుట. ఏం బుద్ధి? మంచి బుద్ధి కలిగి ఉండుట. మంచి బుద్ధి కలిగిన వ్యక్తిని గడిచిన వారంలో కూడా ఒకరిని చూసాం, అబీగయీలమ్మను. ఇంకా సహోదరులలో ఎవరినైనా చూద్దాం ఒకరిని. ఎంతసేపు స్త్రీలనే చూడడం ఎందుకు, పురుషులను కూడా అప్పుడప్పుడు ఒకసారి అలాగ పలకరించేసి వద్దాం. దానియేలు గ్రంథం మళ్ళా వద్దాం ఇక్కడికి. దానియేలు గ్రంథం 5వ అధ్యాయము, దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చూద్దాం. 12వ వచనాన్ని 736వ పేజీలో,
ఈ దానియేలు
మన చర్చిలో దానియేలు అనుకుంటారు మళ్ళీ పొరపాటుగా, ఆ పక్క సగమైన పడుతుంది పాపం, ఆయన ఊరికి ఆయన జోలికి పోగాకండి, సరేనా?
ఈ దానియేలు
ఆయన దగ్గర మళ్ళీ ఈ దానియేలు అంటది, మన చర్చి వాళ్ళు అనుకుంటారు వాళ్ళు, దానియేలు కాటి నుంచి రా ఈ పక్కన పెట్టు,
దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడై
ఏయ్ ఈ దానియేలు చదువు మళ్ళీ. ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడై, చాలు ఇంకా వద్దులేండి కలలు భావాలు అర్థాలు ఎక్సెట్రా ఎక్సెట్రా అనొద్దు.
శ్రేష్టమైన బుద్ధి గలవాడై
దానియేలు ఎలాంటి వాడట? శ్రేష్టమైన బుద్ధి గలవాడు.
ఇలాగ బైబిల్ గ్రంథంలో అండి శ్రేష్టమైన బుద్ధి కలిగిన వాళ్ళలో కొద్ది మందే కనపడతారండి. దావీదు అని, దానియేలని, యోసేపు అని చాలా తక్కువ మంది కనిపిస్తారు. కానీ కనిపించిన వాళ్ళందరి బుద్ధి మంచిది కాబట్టి వాళ్ళు బానిసలుగా వచ్చారండి ఆ దేశానికి. కానీ ఎలాగైపోయారు? శాసించే స్థాయిలోకి వెళ్ళారు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, బుద్ధి మంచిది అయితే ఈరోజు నువ్వు కిందనే ఉండొచ్చు, అంటే దయనీయమైన స్థితే ఉండొచ్చు, కానీ నీ బుద్ధి నిన్ను ఒకరోజు గొప్ప చేస్తుంది ప్రియులారా. అందుకే ఎలాంటి బుద్ధి ఉండాలి మనం? మంచి బుద్ధి కలిగి ఉండాలి. పరీక్షలు రాసేవాళ్ళంతా చూడండి, అసైన్మెంట్ మళ్ళీ రాద్దాంలే, నేను పర్వాలేదు, కానీ రాసేవాళ్ళు కూడా వినండి. ఏ బుద్ధి కలిగి ఉండాలి మనం? ఇప్పుడు మీరందరూ అందగత్తెలు, అందగాలండి. అంటే వధువు సంఘమైన దేవుని బిడ్డలుగా చెప్తున్నాను నేను, తప్పుగా అనుకోవద్దు. కాబట్టి ఇప్పుడు మీరు ఏం కలిగి ఉండాలి? ఏ బుద్ధి కలిగి ఉండాలి? మంచి బుద్ధి. అందుకే మీరు తిరిగి సామెతల గ్రంథం 4వ అధ్యాయం 8-9 వచనాలకు వెళ్ళిపోతున్నప్పుడు ఆయన అన్నాడు, అది నిన్ను తల కిరీటం పెట్టి అలంకరిస్తుంది, నిన్ను గొప్ప చేస్తుంది అన్నాడు. ప్రభునందు ప్రియులారా, బుద్ధి నిన్ను కాపాడును. జ్ఞాని సొలొమోను చెప్పిన మాట, నేను చెప్పిన మాట ఏం కాదు. బుద్ధి నిన్నేం చేస్తుంది? కాపాడుతుంది. ఈరోజు బుద్ధి లేకుండా ప్రవర్తిస్తారండి చాలామంది, బుద్ధి లేకోకుండా. నో, తగదది. దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. అందుకే నేను ఒట్టి అందము అని సబ్జెక్టు పెట్టిండొచ్చు, అందం అంటే ఏంటి అని పెట్టిండొచ్చు, కానీ చాలాసేపు ఆలోచించాను. దేవునికి ఇష్టమైన అందము అని దేవుడు వచ్చే ముందుగా రాసుకున్నాడు ఈ సబ్జెక్ట్ అంశభాగాన్ని. సబ్జెక్ట్ అంతా రాసేసాను. మా ఆమె ఈ రెఫరెన్స్లు అన్నీ చూస్తూ వచ్చి ఏమంశం అబ్బా ఈరోజు అని అంటే చర్చిలో చెప్తా చూద్దులే అని అన్నా. సరే, సైలెంట్ అయిపోయింది. దేవుని వాక్యం, దేవునికి ఇష్టమైన అందం మంచి బుద్ధి కలిగి ఉండడం. ఇప్పుడు బుద్ధి లేదు, హృదయ శుద్ధి లేదు, అవునా? ఊహలు తలంపులు మంచివి కాదు, ప్రవర్తన మంచిది కాదు, అయినా నేను అందగత్తనే అందగాన్నే అని అంటే ఇప్పుడు మనం ముగించేద్దాం వాక్యాన్ని. సామెతల గ్రంథం 31వ అధ్యాయము 30వ వచనము. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 30వ వచనము.
అందం మోసకరము,
ఓ అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము,
సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ
దేవుని యందు భయము భక్తి కలిగిన స్త్రీ.
కొనియాడబడును.
ఆహా, అద్భుతకరంగా ఉంది కదండి ఈ మాట.
ఏమన్నాడండి? అందము. చెప్పండి, లేదు చదవలేదా బైబిలు? అందము. మరి మోసమైన దాన్ని పెట్టుకుంటారు ఎందుకు ముందు? మంచిది పెట్టుకోక. మంచిదేదో కూడా అక్కడే చెప్పాడు కదా, యెహోవా యందు భయము భక్తి మంచిది, అందం మంచిది కాదు. అందం మనం పొంగిపోతుంటామని యెషయా గ్రంథం 40 అధ్యాయం 5-6 వచనాలకు వెళ్తున్నప్పుడు అడవి గడ్డి ఎండినట్టుగా ఎండి వాడిపోవును అన్నాడు. అందము మోసకరము, సౌందర్యము ఇదివరకే చెప్పాను, చాలా దినాల క్రితం చాలా పర్యాలు చెప్పాను. అందం అంటే ఏంటి, సౌందర్యం అంటే ఏంటి అని. అందం అంటే దేవుడిచ్చింది, సౌందర్యము అంటే ఎక్స్ట్రా ఫిట్టింగ్లు. సహోదరులకు తెలుసు, బైక్ కొన్నికి పోయామనుకోండి, అన్న ఎక్స్ట్రా ఫిట్టింగ్లు వేసుకుంటారా అంటారు. ఏంట్రా ఎక్స్ట్రా ఫిట్టింగ్ అంటే బంపర్ రాడ్డు కదండి, బంపర్ రాడ్డు, తర్వాత ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్నవి కిందన ఇంజన్కు దుమ్ము పడకోకుండా ఇంజన్ గార్డు, ఇవి ఎక్స్ట్రా ఫిట్టింగ్లు. ఇప్పుడు అందం అనేది దేవుడిచ్చింది. ఈ కళ్ళు, చెవులు, ముక్కు, నోరు ఎక్సెట్రా ఇవన్నీ కూడా ప్రభు తన స్వహస్తములతో మనకు చక్కగా ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చి వేసినది. ఇప్పుడు ఎక్స్ట్రా ఫిట్టింగ్లు అంటే ఏంటివి? బంపరు, ఇంజన్ గార్డు మాదిరి మనం పూసుకుంటామే అవి అవి ఆయనని అవి వేస్ట్ అన్నాడు, అవి వేస్ట్ అన్నాడు. మరి ఏంటి బెస్ట్ అని మనం దేవుణ్ణి అడిగితే, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఎస్తేరు ఏం పూసుకుందండి? కొనియాడబడలా? శారమ్మ కాలంలో ఏ ఉన్నాయండి? ధన్యురాలు కాలా? గొడ్రాలైనటువంటి ఎలిజబెత్ అమ్మ ఏ అందం పూసుకునిందండి? మరియా ధన్యురాలు కావడానికి ఏ సౌందర్యాన్ని రాసుకుంది ప్రియులారా? మరి మనమెందుకండి ఒంటెద్దు పోకడలతో, లోక సంబంధమైనటువంటి వ్యామోహాలతో దేవుని ప్రియబిడ్డలమై ఉండి మొండికి పడి మేమంతే మేమింతే. చావు, నీ చావుకు ఎవడు బాధ్యుడు? నీ కర్మకు ఎవడు బాధ్యుడు? దేవుని సేవకుడిగా చెప్పడం నా ధర్మం. నువ్వు దిగేసుకోకపోతే ఒళ్ళంతా చుట్టేసుకో, మట్టసంగా టక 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 కదలకోకుండా చుట్టేసుకో, I don't care. దేవుడు మాట్లాడుతున్న మాటలే నేను చెప్తాను ప్రియులారా. ఎవరెట్లా పోతే అనుకునేటటువంటి వ్యక్తిని అయితే ప్రసంగించాల్సిన అవసరం ఎందుకండి? దేవుడికి తెలుసు ప్రియులారా మనకి ఏది ఎప్పుడు అవసరమో. దేవుడు ఈ పక్క మల్లె పూలు, ఈ పక్క కనకాంబరాలు దిగేసుకుంటామని తెలిస్తే పిన్నులు లేకోకుండా ముందే ఇక్కడ వచ్చేలా ఇక్కడ వచ్చేలా ముందే దిగ్గొట్టి పంపించిండు. ఇప్పుడు ఫోటో చచ్చిపోయారు ఎవరన్నా, ఫోటో ఆడ పెట్టినప్పుడు దానికి దండ వేయాలి అంటే ఆ ఫోటో ప్రేమ మీద ఏం కొడతారు చెప్పండి? ఏం కొడతారు? మేకులు దిగ్గొడతారు. ఎందుకో తెలుసా? ఈ దండ తాడు దానికి తగిలేయాలని. ఈ దండ తాడు దానికి తగిలేకపోతే 1000 కాదు 15,000 ఫ్రేమ్ అయినా దాని మీద దండ నిలబడదు.
నీకెందుకండి అత్యలంకరణ? Simple city is the best city అన్నారండి. చదువుకుంటే తెలుస్తుంది. 9, 10, 4, 5 మార్కులు పాస్ అయ్యి ఫెయిల్ అయ్యి 10వ తరగతి కాడ ఓ డింకీలు కొడితే ఏం తెలుస్తుంది? విద్య మనిషికి జ్ఞానాన్ని తెస్తుంది. 10 కన్నా ఎక్కువ చదివిన వాళ్ళంతా చేయొద్దండి ఒకసారి అంటే మీరు చాలా మంది ఎత్తుతారు. వద్దులేండి, ఇప్పుడు ఏం వద్దులేండి. కానీ గుర్తుపెట్టుకోండి, జ్ఞాపకం చేస్తున్నాను, అందము అంటే పవిత్ర ప్రవర్ధన ఉండాలి. అందము అంటే ఆలోచన విధానం బాగుండాలి. అందము అనంటే హృదయం శుద్ధిగా ఉండాలి. అందము అనంటే బుద్ధి బాగుండాలి. ఇవి లేని అందము అందమే. లేండి, ప్రార్థన చేద్దాం. మీరే అన్నారు, నేనేమనలా. నేనేమో మీ అందరినీ నిండారులుగా మీరంతా అందం కలిగిన బిడ్డలే అని చెప్తాను. ఎందుకంటే నా బిడ్డలు కదా మీరు. దేవుని సేవకుడిగా నేను మీరు అందంగా లేరని ఎలాగంటాను? ఇందాక కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు మీరంతా ముద్దే మాకు, మీరంతా ముద్దే. మీరే అప్పుడప్పుడు మొద్దు అయితే అంటారు. మొద్దును సరిచేయడానికి ఈ తిప్పలు పడి వాక్యాలన్నీ కూడా. కాబట్టి మీరంతా అందమైన బిడ్డలే. మా సహోదరులందరూ హ్యాండ్సమ్లే, మా సహోదరులైన మీరందరూ బ్యూటీలే. ఇంకా ముందున్న యవన బిడ్డలైతే నా బిడ్డలు చాలా చక్కని సొగసైన బిడ్డలు. కింద నుండి ఇంకో బ్యాచ్ వాళ్ళు ఉండు కదా మళ్ళా, అవి ఇంకా చాలా అందమైన బిడ్డలు అవి. అబ్బో, పైకి వచ్చేటప్పుడు చూడాలి ఏమి ఆనందమో వాళ్ళకు. మన బిడ్డలను చూసి మనం మురిచిపోవాలి ప్రియులారా. ప్రార్థన చేద్దాం. దేవా, ఇది నీకు ఇష్టమైన అందము అని మీ లేఖనాల ఆధారంగా మీరు మాట్లాడారు. ఈ అందం నాకు కావాలి. ఈ అందం పరలోకానికి తీసుకొని వెళ్తుంది. నాకున్న ఈ అందం మట్టిలో ఒకరోజు కలిసిపోతుంది. పురుగులు తినేస్తాయి ఈ దేహాన్ని. ఈ అందం నాకొద్దు, ఇది ఇచ్చావు చాలు. నా భర్తకు సొంతమైంది, నా పిల్లల్లో ఇప్పుడు అందాన్ని చూసుకుంటున్నాను. నీకు స్తోత్రాలని ప్రభుకు స్తుతులు చెల్లిద్దాం. దేవుడు మనలందరినీ దీవిస్తాడు. ప్రార్థన చేద్దాం. మహిమ స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, ఘనమైన తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. అందము మీకిష్టమైన అందము ఏదో మీ లేఖనాలలో నుంచి విపులంగా విశదీకరించి మాట్లాడారు. స్తోత్రములు తండ్రి. ఈ మాటలు నా కోసమే మాట్లాడావు అని ఒక సేవకుడిగా నేను విశ్వసిస్తున్నాను. అలాగే వాక్యం వినే బిడ్డలందరూ కూడా విశ్వసించి ఇది చెరగిపోని అందం. ఈ ప్రవర్తన, ఈ ఆలోచన, ఈ హృదయ శుద్ధి, నాయనా ఈ శ్రేష్టమైనటువంటి బుద్ధి, ఇవి మేము చచ్చిపోయినా, అంటే ఈ లోకయాత్రను ముగించిన మా గురించి మాట్లాడుకునేటట్టుగా చేస్తాయి. కాబట్టి ఆ అందాన్ని మేము కలిగి ఉండడానికి, అలవర్చుకోవడానికి సహాయం చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడు అయిన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.